భీకర దాడులతో దద్దరిల్లుతున్న పశ్చిమాసియాలో అనూహ్యంగా శాంతికి మార్గం సుగమమైంది. ఇజ్రాయెల్, ఇరాన్ పూర్తిస్థాయి కాల్పుల విరమణకు అంగీకరించాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఇరవై నాలుగు గంటల్లోపు కాల్పుల విరమణ అమల్లోకి వస్తుందని తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో వెల్లడించారు. యుద్ధం ముగింపు కోసం ఓర్పు, ధైర్యం, తెలివితేటలు ప్రదర్శించిన ఇజ్రాయెల్, ఇరాన్ దేశాలను అభినందిస్తున్నట్లు ట్రంప్ తెలిపారు.
ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా దాడులు చేయడం, ప్రతిగా అగ్రరాజ్యం ఎయిర్బేస్లపై టెహ్రాన్ దాడులకు దిగడంతో యుద్ధం మరింత భీకరంగా మారుతుందని భావిస్తున్న వేళ అనూహ్యంగా శాంతి ప్రస్తావన తెరపైకొచ్చింది. కాల్పుల విరమణకు ఇరాన్, ఇజ్రాయెల్ అంగీకరించాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఇరవై నాలుగు గంటల్లో అమల్లోకొస్తుందని తెలిపారు. ఈ యుద్ధం సంవత్సరాలుగా కొనసాగి మొత్తం మధ్యప్రాచ్యాన్ని నాశనం చేయగలదని, కానీ అది జరగలేదన్నారు. పన్నెండు రోజుల యుద్ధాన్ని ఓర్పు, ధైర్యం, తెలివితేటలతో ముగించడానికి అంగీకరించిన రెండు దేశాల్ని అభినందించారు. హాని జరగకుండా దేవుడు ఇజ్రాయెల్ను ఆశీర్వదిస్తాడని, ఇరాన్ను, మధ్యప్రాచ్యాన్ని ఆశీర్వదిస్తాడని పేర్కొన్నారు. భగవంతుడు అమెరికాను, ప్రపంచాన్ని ఆశీర్వదిస్తాడని తన సొంత సోషల్ మీడియా ట్రూత్ సోషల్లో ట్రంప్ పోస్ట్ చేశారు. ఇరాన్ దాడుల సమాచారంతో సిచ్యువేషన్ రూమ్కు చేరుకున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పశ్చిమాసియాలో తమ సేనలు, ఎయిర్బేస్ల పరిస్థితిని స్వయంగా పర్యవేక్షించారు. తరువాత ఇరాన్ క్షిపణి దాడుల్ని అమెరికా అధికారులు, అధ్యక్షుడు ట్రంప్ ధృవీకరించారు. ఇరాన్ ముందుగానే హెచ్చరించడంతో ప్రాణనష్టం వాటిల్లకుండా కాపాడుకోగలిగామని ట్రంప్ తెలిపారు. ఇరాన్ పద్నాలుగు క్షిపణులు ప్రయోగించగా వాటిలో పదమూడు క్షిపణుల్ని మధ్యలోనే కూల్చివేసినట్లు ఆయన ప్రకటించారు. ఒక క్షిపణి హాని కలిగించని వేరే మార్గంలో పయనించడంతో దాన్ని వదిలేసినట్లు ఆయన సామాజిక మాధ్యమంలో తెలిపారు. ఇరాన్ ప్రతిదాడి చాలా బలహీనంగా ఉందన్న ట్రంప్ ముందుగానే హెచ్చరించినందుకు టెహ్రాన్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రతీకార దాడులు ఇంతటితో యుద్ధానికి ముగింపు పలుకుతాయని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇకపై శాంతి నెలకొంటుందని అభిప్రాయపడ్డారు. ఇజ్రాయెల్ను కూడా అదే దిశలో ప్రోత్సహిస్తానని పేర్కొన్నారు. కాసేపటికే ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయని ట్రంప్ పోస్ట్ చేశారు.